I P L twenty twenty ఫైవ్లో భాగంగా నరాలు తెగే ఉత్కంఠ మధ్య సాగిన మరో మ్యాచ్లో Rajasthan Royals Kolkata Knight Riders just ఒక్క పరుగు తేడాతో గెలిచింది. మొదటి నుంచి చివరి బంతి వరకు అనేక మలుపులు తిరిగిన ఈ మ్యాచ్ క్రికెట్ ప్రేక్షకులకు ఫుల్ థ్రిల్ ఇచ్చింది. ముఖ్యంగా Rajasthan Royals చేజింగ్ సమయంలో చాలా మలుపులు కనిపించాయి. ఓ దశలో ఈజీగా ఓడిపోయేలా కనిపించిన రాజస్థాన్ ఆ తర్వాత కెప్టెన్ Riyan Parag విధ్వంసంతో గెలుపు దిశగా సాగింది. Riyan Parag అవుట్ అయ్యాక రాజస్థాన్ ఓటమి ఖరారైపోయిందనిపించింది. కానీ చివరి ఓవర్లో వరుసగా సిక్స్ ఫోరు సిక్స్ బాది మ్యాచ్ను మళ్లీ రాజస్థాన్ వైపు తీసుకొచ్చాడు శుభం దుబే. చివరి బంతికి మూడు పరుగులు కావాల్సిన సమయంలో ఒకే పరుగు రావడంతో కేకేఆర్ ఊపిరి పీల్చుకుంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన Kolkata Knight Riders జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల ఆరు పరుగుల భారీ స్కోర్ చేసింది. ఆకాష్ మధ్వాల్ వేసిన ఇన్నింగ్స్ చివరి ఓవర్లో ఇరవై రెండు పరుగులు వచ్చాయి. రెండు వందల ఇరవై ఎనిమిది స్ట్రైక్ రేట్తో ఇరవై ఐదు బంతుల్లోనే యాభై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలిచిన Andre Russell ఆ జట్టులో టాప్ స్కోరర్గా నిలిచాడు. తను ఎదుర్కొన్న మొదటి తొమ్మిది బంతుల్లో రెండు పరుగులు మాత్రమే చేసిన రసెల్ ఆ తర్వాత ఎదుర్కొన్న పదహారు బంతుల్లోనే యాభై ఐదు పరుగులు చేశాడు. రసెల్ విధ్వంసంతో చివరి ఐదు ఓవర్లలో కేకేఆర్ ఏకంగా ఎనభై ఐదు పరుగులు చేసింది. మూడు వందల పదహారు స్ట్రైక్ రేట్తో ఆరు బంతుల్లోనే పంతొమ్మిది పరుగులు చేసిన రింకు సింగ్ కూడా నాటౌట్గా నిలిచాడు. నూట నలభై ఒక్క స్ట్రైక్ రేట్తో రఘువంశీ ముప్పై ఒక్క బంతుల్లో నలభై నాలుగు పరుగులు, నూట నలభై స్ట్రైక్ రేట్తో గుర్బాజ్ ఇరవై ఐదు బంతుల్లో ముప్పై ఐదు పరుగులు, నూట ఇరవై ఐదు స్ట్రైక్ రేట్తో రహానే ఇరవై నాలుగు బంతుల్లో ముప్పై పరుగులు, నరేన్ పదకొండు పరుగులు చేశారు. రాజస్థాన్ బౌలర్లలో ఆర్చర్ యుధ్వీర్ సింగ్, మహేష్ తీక్షణ, Riyan Parag తలో వికెట్ తీశారు. అనంతరం రెండు వందల ఏడు పరుగుల భారీ లక్ష్య ఛేదనతో బరిలోకి దిగిన Rajasthan Royals ఏడు పాయింట్ ఐదు ఓవర్లలోనే డెబ్బై ఒక్క పరుగులకే సగం వికెట్లు కోల్పోయి ఓటమి అంచున నిలిచింది. కానీ ఇలాంటి సమయంలో రాజస్థాన్ కెప్టెన్ Riyan Parag విధ్వంసం సృష్టించాడు. సిక్సులు ఫోర్లతో విరుచుకుపడ్డాడు. వరుసగా ఆరు బంతుల్లో ఆరు సిక్సులు బాదాడంటేనే Riyan Parag విధ్వంసం ఏ స్థాయిలో సాగిందో అర్థం చేసుకోవచ్చు. కాకపోతే అవి ఒకే ఓవర్లో కాకపోవడం గమనార్హం. స్పిన్నర్ మోయిన్ అలీ వేసిన పదమూడు ఓవర్ల మొదటి బంతికి హెట్మేయర్ సింగిల్ తీయగా ఆ తర్వాత వరుసగా ఐదు బంతులను ఐదు సిక్స్లు బాదాడు Riyan Parag. దీంతో ఆ ఓవర్లో ఏకంగా ముప్పై రెండు పరుగులు వచ్చాయి. ఆ తర్వాత స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి వేసిన పద్నాలుగో ఓవర్లో ఎదుర్కొన్న మొదటి బంతిని పరాగ్ సిక్స్ బాదాడు. వరుసగా తాను ఎదుర్కొన్న ఆరు బంతుల్లో ఆరు సిక్స్లు బాదాడు. ఈ క్రమంలో IPL లో వరుసగా ఆరు బంతుల్లో ఆరు సిక్స్లు బాదిన తొలి బ్యాటర్గా చరిత్ర సృష్టించాడు. Riyan Parag, షిమ్రోన్ హిట్మేయర్ కలిసి నలభై ఎనిమిది బంతుల్లోనే తొంభై రెండు పరుగులు జోడించారు. దీంతో రాజస్థాన్ ఈజీగా గెలుస్తుందని అనిపించింది. కానీ ఆ తర్వాత వరుసగా ఇద్దరు అవుట్ కావడంతో ఆర్ఆర్ మళ్లీ ఓటమి అంచున నిలిచింది. రెండు వందల పదకొండు స్ట్రైక్ రేట్తో నలభై ఐదు బంతుల్లోనే తొంభై ఐదు పరుగులు చేశాడు Riyan Parag. అతని ఇన్నింగ్స్లో ఆరు ఫోర్లు ఎనిమిది సిక్స్లు ఉన్నాయి. ఇరవై స్ట్రైక్ రేట్తో ఇరవై మూడు బంతుల్లో ఇరవై తొమ్మిది పరుగులు చేశాడు హెట్మేయర్. ఇక ఓటమి ఖాయమనుకున్న సమయంలో వైభవ్ అరోరా వేసిన చివరి ఓవర్లో శుభం దుబే మెరుపులు మెరిపించినప్పటికీ ఫలితం లేకపోయింది. నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి Rajasthan Royals రెండు వందల ఐదు పరుగులు చేసింది. నూట డెబ్బై ఎనిమిది స్ట్రైక్ రేట్తో పద్నాలుగు బంతుల్లో ఇరవై ఐదు పరుగులు చేసిన శుభం దుబే నాటౌట్గా నిలిచాడు. కేకేఆర్ బౌలర్లలో హర్షిత్ రాణా, వరుణ్ చక్రవర్తి, మోయిన్ అలీ రెండేసి వికెట్ తీయగా వైభవ్ అరోరా ఒక వికెట్ తీశాడు. రసెల్కు player of the match award దక్కింది. ఈ సీజన్లో కేకేఆర్కి ఇది ఐదో విజయం. దీంతో మొత్తం పదకొండు పాయింట్లతో పాయింట్ల పట్టికలో ఏడో స్థానం నుంచి ఆరో స్థానానికి ఎగబాకింది Kolkata Knight Riders. K K R playoffs చేరాలంటే మిగిలిన మూడు మ్యాచ్ల్లో ఖచ్చితంగా అన్ని గెలవాల్సి ఉంటుంది. అప్పుడు మొత్తం ఎనిమిది విజయాలు పదిహేడు పాయింట్లతో కేకేఆర్ ఖచ్చితంగా ప్లేఆఫ్స్ చేరుతుంది.
గతంలో పంజాబ్ కింగ్స్తో జరిగిన ఓ మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కావడంతో కేకేఆర్కు ఓ పాయింట్ వచ్చిన సంగతి తెలిసిందే. ఇక కోల్కతా తమ చివరి మూడు మ్యాచ్లను ఈ నెల ఏడున చెన్నై సూపర్ కింగ్స్తో, పదిన సన్ రైజర్స్ హైదరాబాద్తో, పదిహేడున రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో ఆడనుంది. కాగా ఈ సీజన్లో KKR ప్లేఆఫ్స్ చేరుతుందో లేదో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియోకు ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.